పెద్దమ్మగడ్డ దళితుల సమాధులను పరీక్షించాలని ములుగు రోడ్డు పెద్దమ్మగడ్డ క్రాస్ రోడ్డు వద్ద ధర్నా చేస్తున్న దళితులకు మద్దతు తెలిపిన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి. ఎటువంటి అనుమతులు లేకుండా పెద్దమ్మగడ్డ దళితులు సమాధులను కూల్చివేసిన అధికారులు దళితుల సమాధులను కూల్చుతుంటే చోద్యం చూస్తూ కొందరు మద్దతుగా నిలవడం చాలా దుర్మార్గమైన చర్య. ఎన్నో ఏళ్లుగా వారు తమ భూములు పత్రాలు ఉన్న నిరక్షరాస్యత వలన మ్యూటేషన్ కానీ పట్టా చేసుకోవడం కానీ చేయలేదు. ఇదే అదునుగా చేసుకుని కొందరు వ్యక్తులు రిజిస్ట్రేషన్ చేసుకుని అన్యాయంగా కూలగొట్టారు. ఈ మేరకు వారు ధర్నాకు మద్దతు తెలిపి దోషులను చట్టపరమైన చర్యలు తీసుకునేలా చేస్తానని హామీ ఇచ్చారు. నగరంలో ల్యాండ్ ఆర్డర్ లేకుండా సమస్య నిర్మూలన చేసేలా వరంగల్ పోలీస్ కమిషనర్, రాష్ట్ర ముఖ్యమంత్రి విషయం తెలియజేస్తానని అన్నారు.
నిన్న మొత్తం కూలగొట్టడం అది దుర్మార్గమైన చర్య, దాన్ని ఖండిస్తున్నాం. ఆ అధికారులు కానీ ఎవరైతే దాని మీద ఇచ్చేసిండ్రో వాళ్ళ మీద మేము ఇప్పుడు సిపి గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేయబోతున్నా. వారి మీద యాక్షన్ తీసుకోవాలి, వారికి దళితులకు తగిన న్యాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.